అందరికీ శ్రీమాత్రే నమః అండి. మనం ఇప్పుడు సౌందర్యలహరిలో 6th నుంచి 10 వరకు నేర్చుకుందామండి. ఇప్పుడు 6వ శ్లోక అండి. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకः సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతి. ఇప్పుడు 7th శ్లోక అండి. క్వనత్కాంచీదామా కరికలభ కుంభస్తననత పరిక్షీణ మధ్యే పరిణత శరచంద్రవదన ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమథితురాహో పురుషికా. ఇప్పుడు 8th శ్లోక అండి. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంకనిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరి. ఇప్పుడు 9వ శ్లోక అండి. మహీమూలాధారే కమపి మణిపూరే హుతవహం ధితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపిర్భూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారి పద్మే సహరహసి పత్యా విహరసి. ఇప్పుడు పద శ్లోక అండి. సుధాధారాసారైః చరణయుగలాంతిర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసాంనాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమధ్యుష్ఠవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషికులకుండీకుహరిణీ.